చేయాలండి? ఆయన ఏం చేశాడు? ఒక వంద మందిని చంపేశాడా? ఉరి శిక్ష వేయడానికి ఆయన ఏం చేశాడు చెప్పండి? ఆయన చేసింది తప్పే. పైరసీ అనేది మూవీని పైరసీ చేయడము, వెబ్సైట్లో పెట్టడం తప్పే. కానీ ఇప్పుడు ఏంటో మరి విచిత్రంగా ఉంది, పబ్లిక్ అంతా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారు లాగా ఆయన చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక సినిమా చూడాలంటే రెండు వేలు ఉంటే కానీ చూడలేము, మీ అందరూ తెలిసి. టికెట్ మనకు డైరెక్ట్గా దొరకదు, బ్లాక్లో కొనుక్కోవాలి, లేకపోతే ఎక్స్ట్రా పే చేసి కొనుక్కోవాలి. ఐదు ఆరు వందలు టికెట్, ట్రాన్స్పోర్టేషన్, అక్కడికి వెళ్ళాక ఒక పాప్కార్న్, ఒక సోడా, కూల్ డ్రింక్ తాగుతాం. ఓవరాల్గా తీసుకుంటే రెండు వేలు. పేదవాళ్ళందరూ ఇప్పుడు ఏమంటున్నారు, మేము ఎంత పెట్టుకోలేము, ఒక ఇంట్లో ఆరుగురు ఉన్నాం అనుకో, ఆరు పన్నెండు వేలు పన్నెండు వేలు మేము ఎక్కడ పెట్టుకుంటాం ఒక సినిమాకి? ఆయన వల్ల మేము అందరూ సినిమాలు చూస్తున్నాము, పేదవాళ్ళందరూ కూడా అందుబాటులో తెచ్చారని పేదవాళ్ళ యొక్క వర్షన్. నా వెర్షన్ ఏంటంటే తప్పే, పైరసీకి ఎవరు సపోర్ట్ చేయరు. కాకపోతే దానివల్ల నష్టపోయేది ఒక వంద మంది నిర్మాతలు, దీనివల్ల లాభపడేది ఎనిమిది కోట్ల మంది.
జనాలు
ఎనిమిది కోట్లు అంటే ఇంకెక్కువ, అక్కడ ఆంధ్రాలో ఆరు కోట్లు, ఇక్కడ ఒక ఐదు కోట్లు, పదకొండు పన్నెండు కోట్ల మంది దీనివల్ల లాభం ఉంది, లాభం ఉంది, నష్టం ఉంది. ఎనీవే ఇలా చేయడం అనేది రాంగే. ఆయనకి ఏదో శిక్ష వేయాలి అంతేగాని చంపే చంపేస్తామంటే నాకైతే ఇష్టం లేదండి.
ఓకే
ఆగుద్దంటారా ఇప్పుడు ఈ పైరసీ మొత్తం? పైరసీ ఆగుద్దంటారా?
ఆయన ఆయన వెళ్ళిపోతే ఇంకొకరు వస్తారు. మా చిన్నప్పటి నుండి చూస్తున్నాం పైరసీ.
అంటే మూవీ రూల్స్ అవన్నీ ఉన్నాయి కదా.
మహేష్ బాబు సినిమా ఒక్కడికి కూడా పైరసీ చేశారు తెలుసా అప్పట్లో, సీడీలు దొరికిపోయాయి వరంగల్లో. పైరసీకి ఎవరు సపోర్ట్ చేయరు ఒక ఆర్టిస్ట్గా. కాకపోతే ఆయన గురి తీయాల్సినంత పెద్ద తప్పు అయితే కాదు, శిక్ష అయితే వేయాలి. ఇక్కడితో ఆపాలని మేము
ఓకే ఆయన దగ్గర ఆయన దగ్గర పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలది ఆ డేటా ఉంది, రాజకీయ నాయకుల డేటా ఉంది అని చెప్తున్నాడు. మరి ఒకవేళ ఈ వీళ్ళ వల్ల ఆయనకి ఏమైనా హాని జరిగే అవకాశం ఉందా?
ఏం లేదండి. iBomma రవి గారు అంటే ఆయన చిన్నపాటి ఇంజనీర్, ఆయన ఇంతకుముందు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో చేశారు సీఈఓగా. ఆయనకు అంత డాటా, అంత నెట్వర్క్, పెద్ద పెద్ద సీఎంఎల్తో, మినిస్టర్లతో, ఎమ్మెల్యేలతో, ఎంపీలతో ఉందని నేనైతే అనుకోవడం లేదు. ఇదంతా ఫేక్ ఎలిగేషన్ అంతే. వాళ్ళ ఇల్లు కూడా మీరు చూసే ఉంటారు వైజాగ్లో, చాలా మధ్య తరగతి కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి. ఆయన ఏంటంటే ఠాగూర్ సినిమాలో చిరంజీవి లాగా ప్రతి ఒక్క ప్రజలందరికీ సినిమా అందుబాటులో ఉండాలి. పాపం అందరూ చూడలేకపోతున్నారు. పుష్ప టూ ఎంతమంది చూసారండి మీ మీ అందరిలో?
చాలా మంది.
చాలామంది వెళ్ళలేదు అంతే కదా. ఆయన వల్ల చాలామంది చూశారు. మీకు అర్థమవుతుందా?
అయితే ఓకే అయితే ఓకే అయితే ఆయన చెప్పేది ఏంటంటే మేము తప్పే చేశాము, కానీ ఆ తప్పులో కొన్ని కొన్ని మంచి కూడా చేశాము, కొన్ని కొన్ని వేరే సైడ్లను కూడా మేము ఆపగలిగాము అని చెప్పారు. మీరేమంటారు?
ఇప్పుడు సినిమా హీరోలు మేము ఆర్టిస్టులమే. నేను వెళ్తే నాకు ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారు. అదే హీరోకి అయితే రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు తీసుకుంటున్నాడు రోజుకి. ఎంత డిఫరెన్స్ ఉందండి. మరి ఇప్పుడు వాళ్ళు కూడా రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలి కదా. ఇదంతా హీరోల వల్ల అయ్యింది నాకు తెలిసి. వాళ్ళు కూడా రెమ్యూనరేషన్ తగ్గించుకుంటే ఇలాంటివి ఏమీ రావు. అప్పుడు సామాన్య ప్రజలు కూడా థియేటర్కి వెళ్ళగలడు, సినిమా చూడగలడు, టికెట్ రేట్లు కూడా తగ్గుతాయి. వాళ్ళు కూడా మా రేట్లు తగ్గించుకోవాలని నేనైతే డిమాండ్ చేస్తాను అందరు హీరోలకు కూడా, నేను ఆల్ టాప్ హీరోస్కి. హోటల్లో ఎందుకండి మీకు, హోటల్లో ఎందుకు మీకు అంత రెమ్యూనరేషన్?
అయితే రీసెంట్గా
జూనియర్ ఆర్టిస్ట్కి వెయ్యి రూపాయలు ఇస్తారు, ఆయనకు కూడా ఒక ఐదు వేలు చేయండి.
ఓకే, అయితే రీసెంట్గా హైకోర్టు వెబ్సైట్ కూడా ఒకటి హ్యాక్ అయిందని చెప్తున్నారు, మీరేమంటారు?
గూగుల్నే హ్యాక్ చేశారని ఆయన సుందర్ పిచ్చయ్య గారు చెప్పారు. ఎవరో మన ఇండియానే హ్యాక్ చేశాడంట. ఆయనకి మళ్ళీ జాబ్ ఇచ్చి తీసుకెళ్ళిపోయారట అమెరికా. ఆయనకి ఎంతో రెండు కోట్లు ఎంతో శాలరీ అండి నెలకి. చాలా ఈజీ అండి సాఫ్ట్వేర్ని హ్యాక్ చేయడం, చాలా ఈజీ. మేమే ఉన్నాము, ఫేస్బుక్లో అకౌంట్ ఉంటున్నాయి, అవి హ్యాక్ చేసేస్తున్నారు. యూట్యూబ్లో అకౌంట్ ఉంటున్నాయి, అవి హ్యాక్ చేసేస్తున్నారు. హ్యాకింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది, చాలా ఈజీ ప్రాసెస్.
అయితే అయితే కొందరు చెప్తున్నారు ఈయనని కొన్ని మంచి పనులకు యూజ్ చేసుకుంటే దేశానికి సహాయపడతాడు కదా అని చెప్తున్నారు, అది వాస్తవమేనా?
అలాగైతే ఎంతోమంది హ్యాకర్లు ఉన్నారు, వాళ్ళందరినీ యూజ్ చేసుకోవాలి. అయితే ఇది ఏంటంటే ఓన్లీ సినిమాలు హ్యాక్ చేస్తున్నాడు, యూట్యూబ్ హ్యాక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఫేస్బుక్ హ్యాక్ చేసిన వాళ్ళు, రకరకాల హ్యాకర్స్ ఉన్నారు కదా.
అయితే
మన అకౌంట్లో మనీలు కూడా హ్యాక్ చేసి తీసేసుకుంటున్నారు. హ్యాకర్లు అందరికీ వీళ్ళు ఎక్కడ ఎంప్లాయ్మెంట్ ఇస్తారు? ఇలా జరగకుండా చూసుకోవాలి, దానికి తగిన శిక్ష వేయాలని నేనైతే కోరుకుంటున్నాను. చంపాల్సినంత అవసరమైతే లేదు. ఆయన తప్పు చేసిన తప్పులు కొంత మంచి అయితే ఉంది. ఏమంటారు మీరు జర్నలిస్టులుగా? ఉందంటలేదంటారా?
మంచి నేనైతే లేదంటానండి.
ఓకే, అది మీ ఒపీనియన్. కానీ ఇప్పుడు పబ్లిక్ అంతా ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
ఒకసారి మీరు వీడియోలో ఉన్న కామెంట్లు అన్నీ చూడండి, మొత్తం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు.
అంటే.